నమస్కారం. ప్రస్తుతం ఇప్పుడు మేము మన వెనకాల చూస్తున్నటువంటి రోడ్డు కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పరిధిలోని బేతపల్లి గ్రామ పంచాయతీకి దగ్గరగా ఉన్నటువంటి రోడ్డు ఇది. దాదాపు కోటకొండ అనే ఒక ఊరు నుంచి మూడు కిలోమీటర్ల క్రాస్ నుంచి ఇక్కడ రోడ్డు ఉంది. గత ఇరవై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ రోడ్డు పూర్తిగా ఇప్పుడు శిథిలావస్థకు చేరి ప్రయాణానికి అనుకూలంగా లేకుండా పూర్తి ధ్వంసమైన పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఈ రోడ్డు ద్వారా నిరంతరం దాదాపు ఒక పది గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ప్రయాణం చేస్తూ వారి యొక్క వ్యవసాయ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే పండించిన పంటలను మార్కెట్కి తరలించేందుకు కూడా ఇదే దారిని నిరంతరం వాడుతూ ఉన్నారు. ఈ రోడ్డు నిర్మాణం కోసం మనం నిరంతరం అనేక ఉద్యమాలు, ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఈ రోడ్డుకు సంబంధించినటువంటి అభివృద్ధి గురించి కానీ రోడ్డు నిర్మాణం చేపట్టాలనే అంశం మీద కూడా ఎవరు ఇప్పటిదాకా స్పందించలేదు. గతంలో ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ రోడ్డు సమస్యను తీసుకెళ్ళాము. అయితే ఎవరు కూడా ఈ రోడ్డు నిర్మాణానికి ముందుకు రాకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నిరంతరం ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైనా ఆరోగ్య పరిస్థితి ఎమర్జెన్సీ ఏర్పడినప్పటికీ కూడా ఈ రోడ్డు ద్వారా ప్రయాణం సాగించాలంటే ఈ ఉన్నటువంటి నాలుగు మూడు నాలుగు కిలోమీటర్ల ప్రయాణం దాదాపు అరగంట పెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు వాహనాలు రోడ్డు నుంచి వెళ్ళాలంటే కూడా చాలా వాహనాలు నిరంతరం రిపేర్లు రావడం, తద్వారా ప్రయాణానికి పూర్తి ఇబ్బందిగా మారిన పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ వెంటనే రోడ్డు మరమ్మతుకు, రోడ్డు నిర్మాణానికి తగిన చర్యలు తీసుకుంటారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం అధికారులు వెంటనే స్పందించాలని ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత గ్రామాల ప్రజల తరపున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోడ్డు నుంచి దాదాపు ప్రతిరోజు పది గ్రామాల ప్రజలు ప్రయాణం సాగిస్తూ వారి యొక్క అవసరాలు తీర్చుకున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాను. నా పేరు ఆనంద్ బాబు. Thank you.